అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో ఆషాఢ మాస విశిష్టతను తెలుసుకుందాము. పూర్వాషాఢ లేదా ఉత్తరాషాఢ నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉన్న నెలను ఆషాఢమాసంగా చెప్పబడింది. ఆషాఢం నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణాలు విశేషమైన ఫలితాన్నిస్తాయి. ఆషాఢంలో చేసే సముద్ర నదీ స్నానాలు ఎంతో ముక్తిదాయకాలు. ఈ మాసంలో ఇంగువ, సోంపు మరియు నిమ్మకాయను ఆహారంలో వినియోగించడం వలన ఆరోగ్యం చక్కగా ఉంటుంది మరియు శుభ ఫలితాలు ప్రాప్తిస్తాయి. ఆషాఢ మాసంలో జలాన్ని పూజిస్తే ఆర్థిక సమస్యలు తొలగుతాయి. కుజ మరియు రవి గ్రహాలను పూజించినట్లయితే శక్తి సామర్థ్యాలు అభివృద్ధి చెందుతాయి. ఆషాఢ మాసంలో పాదరక్షలు, గొడుగు, ఉప్పు దానం చేయటం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. కర్కాటకంలోనికి సూర్యుడు ప్రవేశించటంతో దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు దక్షిణాయనం ఉంటుంది. ఈ ఆయానంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని కూడా చెప్పబడింది. ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువును ఆరాధించే పర్వదినం గురుపౌర్ణమి కూడా. దీనినే వ్యాసపూర్ణిమ అని కూడా అంటారు. అంతేకాకుండా శ్రీ మహాలక్ష్మికి ప్రతిరూపంగా చెప్పబడే వారాహి అమ్మవారి నవరాత్రులు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండే ప్రారంభమవుతాయి. ఆషాఢ శుద్ధ విదియ నాడు పూరి జగన్నాథ బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగగా జరుపుతారు. ఆషాఢ శుద్ధ పంచమి స్కంద పంచమిగా చెబుతారు. సుబ్రహ్మణ్య స్వామిని ఈరోజు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఆషాఢ షష్ఠిని కుమార షష్ఠిగా జరుపుకుంటారు. ఆషాఢ సప్తమి భాను సప్తమిగా చెప్పబడింది. ఉత్తరం నుండి దక్షిణ దిశగా పయనిస్తున్న సూర్యుడు మూడు నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు. ఈ రోజున పగలు, రాత్రి, నిమిషం, గడియ, విగడియలు అని తేడా లేకుండా సరిసమానంగా ఉంటాయి. ఆషాఢ శుద్ధ దశమి నాడు శాఖారథం ప్రారంభిస్తారు. శ్రీ మహాలక్ష్మిని పూజించి ఆకుకూరలు తినటం మానేసి ఆకుకూరలు దానం చేస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలిఏకాదశి అని, శయన ఏకాదశి అని అంటారు. ఈ రోజు నుండే చాతుర్మాస వ్రతం ఆరంభమవుతుంది. దీనినే మతత్రయ ఏకాదశిని అంటారు.
ఆషాఢమాసంలో తెలంగాణలో సాంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. భోజనానికి వికృత పదమే బోనం. దీనిని అమ్మవారికి నివేదన చేసే పర్వదినాన్నే బోనాలు అంటారు. అన్నం, బెల్లం, పెరుగు, పసుపు నీళ్లు, వేపాకులు ఈ బోనంలో ఉంటాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఈ పండుగ అత్యంత వైభవంగా జరుపుకుంటారు. సమస్త జగతుకు కారణమైనటువంటి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అన్నం, బెల్లం, పెరుగు, పసుపు నీళ్లు, వేపాకులు ఈ బోనంలో ఉంటాయి. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి హాని కలిగించే వ్యాధుల నుండి ఉపకరించేవి. ఈ సమయంలో ప్రకృతిలో జరిగే మార్పుల వలన అనారోగ్యాల పాలు కాకుండా ఇవి ఎంతో మేలు చేస్తాయి. ఆషాఢం అనారోగ్య మాసం అని కూడా మన అందరికీ తెలుసు. విపరీతమైన ఈదురుగాలులతో చినుకులు పడే సమయం ఈ ఆషాఢ మాసమే. కాలువలలోనూ నదు నదులలోనూ ప్రవహించే నీరు పరిశుభ్రంగా ఉండదు. చెరువులోనికి వచ్చి చేరిన నీరు మలినంగా ఉండి మనుషుల ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. మనది వ్యవసాయ ఆధారిత దేశం. పొలం పనులన్నీ ఈ మాసంలోనే మొదలు పెడతారు రైతులు. చైత్ర వైశాఖ మాసంలో వ్యవసాయపు పనులు ఉండవు. కాబట్టి ఈ సమయంలో వివాహాది శుభముహూర్తములు ఎక్కువగా ఉంటాయి. వర్షాలకు తగ్గట్టుగా విత్తనాలు చల్లుకునే రోజులవి. ఇప్పటిలాగా కాలువల ద్వారా నీరు లభించేది కాదు. సరైన సమయంలో విత్తనాలు చల్లకపోతే సంవత్సరమంతా దారిద్ర్యంతో బాధపడవలసిందే. అందుకే కొత్త కోడళ్ళ పుట్టింట్లోనే ఉండాలి, అల్లుడు అత్తవారింటికి వెళ్ళకూడదు అనే నియమం విధించారు పెద్దలు. ఇంటి ధ్యాసతో పనులు సరిగా చెయ్యరని ఆషాఢమాసం నియమం పెట్టారు. అంతేకాకుండా అనారోగ్య మాసం ఆషాఢం. క్రొత్త నీరు త్రాగటం వల్ల చలి జ్వరాలు, విరోచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే సమయం. స్త్రీలు గర్భం ధరించటానికి మంచి సమయం కాదు. అనారోగ్య దినాలలోనూ అశుభ సమయాలలోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలగదనే నమ్మకం కూడా ఉంది. ఇన్ని కారణాల వల్ల ఆషాఢ మాసాన్ని కొన్ని పనులకు నిషిద్ధం చేశారు మన పెద్దలు. లోకా సమస్తా సుఖినో భవంతు.